ఆదాలకి అండగా దొంతాలిని మారుస్తాం, దొంతాలి గ్రామస్తుల తీర్మానం. ప్రలోభాలకు ఆశపడి వెళ్లిన వ్యక్తులకు నిజమైన వైసీపీ కార్యకర్తల దెబ్బ ఏమిటో రుచి చూపిస్తామని, ఆదాల ప్రభాకర్ రెడ్డికి మంచి మెజారిటీ ఇస్తామని దొంతాలి వైసీపీ శ్రేణులు పేర్కొన్నారు. దొంతాలి గ్రామంలో నలభై ఐదు లక్షల నిధులతో అభివృద్ధి నిర్మాణ పనులకు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రారంభోత్సవం చేశారు. చండి శేఖర్, చండి సురేష్ల ఆధ్వర్యంలో చండి హరిబాబు యాదవ్ల పర్యవేక్షణలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాలకు అపూర్వ స్వాగతం లభించింది. దొంతాలి గ్రామంలో ఐదు లక్షల రూపాయల ఎంపీ లాండ్స్ నిధులతో నిర్మించిన ఈ గ్రామంలో ముప్పై ఐదు లక్షల రూపాయల జీజేఎంపీ నిధులతో నిర్మించిన సిమెంట్ కాలువల నిర్మాణాలకు నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి విచ్చేశారు. నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీలో పదవులు అనుభవించి పెత్తనం చెలాయించి కేవలం ప్రలోభాల కోసం ఇతర పార్టీలోకి వెళ్లిన ఒకరిద్దరితో దొంతాలి గ్రామంలో వైఎస్ఆర్సీపీకి ఎటువంటి నష్టం లేదని, గ్రామస్తులంతా వైఎస్ఆర్సీపీతోనే ఉంటూ ఆదాల ప్రభాకర్ రెడ్డికి అండగా ఉంటున్నామని స్పష్టం చేశారు. గ్రామవాసులు బహిరంగ సభలో ఒకరి వెంట ఒకరు ప్రతిజ్ఞ చేశారు. మెజారిటీకి కృషి చేస్తామని ప్రకటించారు. ఈ సందర్భంగా దొంతాలి గ్రామంలో ఉచితంగా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న జగనన్న ఇళ్ల పట్టాలను డీసీసీబీ మాజీ అధ్యక్షులు ఆనం విజయ్ కుమార్ రెడ్డితో కలిసి ఆదాల ప్రభాకర్ రెడ్డి పంపిణీ చేశారు. ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తాను ఈ గ్రామంలో ఇప్పటి వరకు అనేక సార్లు అభివృద్ధి కార్యక్రమాలపైన పర్యటించడం జరిగిందని, అయితే ఇంత పెద్ద స్థాయిలో భారీ స్వాగతాన్ని అందించిన పరిస్థితి ఇప్పుడు మాత్రమే కల్లారా చూడడం జరిగిందని, అందుకు దొంతాలి గ్రామ ప్రజలను, యువ నాయకులైన చండీ శేఖర్, చండీ సురేష్లను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని వైసీపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. ప్రతి వర్గానికి మంచి చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమేనని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. విద్య, వైద్య, ఆర్థిక, సామాజిక రంగాలకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చి మహిళలకు అగ్రభాగ ప్రాధాన్యతనిచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని నెల్లూరు రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో చంద్రబాబు నాయుడు అబద్ధాలను జోబులో పెట్టుకుని మరోసారి ప్రజలను మోసం చేసేందుకు ప్రజల ముందుకు వస్తున్నారని, దయచేసి ప్రజలు అతని మాటలు నమ్మి మరోసారి ఘోరంగా మోసపోవద్దని రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సూచించారు. జగన్మోహన్ రెడ్డికి అండగా నెల్లూరు రూరల్ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు, నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించి ముఖ్యమంత్రిగా రెండవసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసేందుకు ప్రజలందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు.